శంకర భగవాన్ని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక దివ్యస్థానం శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. హిమాలయాల పర్వత శిఖరాల మధ్య వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం కేవలం ఆరు నెలలు మాత్రమే భక్తుల దర్శనానికి అందుబాటులో ఉంటుంది. వైశాఖ మాసం నుంచి ఆశ్వయుజ మాసం వరకు భక్తులు ఈ యాత్ర చేయగలరు. మిగిలిన ఆరు నెలలు హిమాలయాల మంచుతో కప్పబడి ఎముకలు కొరికే చలితో ఆలయం మూసివేయబడుతుంది. కార్తీక మాసం మంచు కురిసే సమయంలో దేవాలయంలో నేతితో నందాదీపం వెలిగించి ఆ దివ్యమూర్తిని దిగువగల ఉర్వి మఠానికి తరలిస్తారు. వైశాఖ మాసంలో ఆలయ ద్వారాలు మళ్ళీ తెరవబడతాయి. ఆశ్చర్యకరంగా కార్తీక మాసంలో వెలిగించిన నందాదీపం ఆరు నెలల తర్వాత కూడా అలాగే వెలుగుతూ ఉంటుంది. ఈ దివ్య జ్యోతి దర్శనంతో భక్తులు ధన్యులైనట్టు భావిస్తారు. ఈ పవిత్ర యాత్ర హరిద్వార్, మోక్షదాయిని మాయాపురి నుంచి ప్రారంభమవుతుంది. హరిద్వార్, ఋషికేశ్, దేవప్రయాగ, రుద్రప్రయాగ, గౌరీకుండ్ నుండి కేదార్నాథ్ చేరుకోవాలి. ఈ దుర్గమ హిమాలయ దారిలో కొంత ప్రయాణం వాహనాలలో, కొంత కాలినడకన చేయాలి. ఈ మార్గం ప్రమాదకరమైనప్పటికీ అచంచల శ్రద్ధతో భక్తులు ఈ కఠిన యాత్రను సాగిస్తారు. గౌరీకుండ్ చేరిన భక్తులు అక్కడి వేడి నీటి కుండంలో స్నానం చేసి మస్తక విహీన గణపతిని దర్శించుకుంటారు. శంకరుడు త్రిశూలంతో గణపతి శిరస్సును నరికి తరువాత గజముఖం అమర్చి పునర్జన్మనిచ్చిన స్థలం ఇది. గౌరీకుండ్ నుంచి రెండు మూడు కోసల దూరంలో మందాకిని నది ఘాట్లో శ్రీ కేదార్నాథ్ ఆలయం వెలుగొందుతుంది. ఇక్కడ శంకరుని లింగం లేదా విగ్రహం లేవు. కేవలం త్రిభుజాకార శిల ఒకటి ఉంటుంది. అది మహేషుని వృక్షభ రూపంలోని వెనుక భాగమని పౌరాణిక గాథ చెబుతుంది. ఈ ఆకారం వెనుక ఒక అద్భుత కథ ఉంది. కౌరవ పాండవ యుద్ధంలో బంధువుల మరణంతో పాప పరిహారం కోసం పాండవులు కాశీ చేరారు. అక్కడ విశ్వేశ్వరుడు హిమాలయాలకు వెళ్ళినట్లు తెలిసింది. పాండవులు హరిద్వార్ గుండా హిమాలయ లోయలకు చేరి శంకరుని దర్శించారు. కానీ శివుడు అంతర్ధానమయ్యాడు. ధర్మరాజు, మా పాపిష్టి మొక్కలను చూసి మాయమయ్యావా? నీ దర్శనం కోసం వెతుకుతోం. నువ్వు అంతర్ధానమైన ఈ స్థలం గుప్తకాశీగా పవిత్రమవుతుందని అన్నారు.
గుప్త కాశీ నుంచి పాండవులు కైలాసం వైపు ప్రయాణించి గౌరీకుండ్లో శంకరుని కోసం వెతకసాగారు. నకుల సహదేవులు ఒక అపురూప వృషభాన్ని చూశారు. ధర్మరాజు ఇదే శంకరుడే వృషభ అవతారంలో ఉన్నాడు అని అన్నాడు. భీముడు ఆ వృషభాన్ని వెంబడించి గదతో గాయపరిచాడు. వృషభం నేలలో దూరి ముఖం దాచుకుంది. భీముడు తోకను పట్టి లాగగా ముఖం నేపాల్లో పడి అక్కడ పశుపతినాథ్గా పూజలందుకుంటుంది. దేహం మాత్రం కేదార్ ప్రాంతంలోనే నిలిచిపోయింది. ఆ శరీరం నుండి వెలువడిన దివ్యజ్యోతి ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. అప్పటి నుండి ఈ ప్రదేశం శివుని శాశ్వత నివాస స్థలంగా మారింది. శివుడు పాండవులకు దర్శనమిచ్చి, నేను ఈ త్రిభుజాకార జ్యోతిర్లింగ రూపంలో ఇక్కడ ఎల్లప్పుడూ ఉంటాను, ఈ దర్శనంతో భక్తులు పావనమవుతారు అని అన్నారు. ఇప్పటికీ కేదార్నాథ్ పరిసరాల్లో పాండవులకు సంబంధించిన గుర్తులు ఎన్నో ఉన్నాయి. పాండురాజు ఈ వనంలోనే మాద్రితో విహారానికి వచ్చి మరణించాడు. ఆ స్థానం పాండుకేశ్వర్ అని పేరుతో ప్రసిద్ధికెక్కింది. అక్కడ ఆదివాసులు పాండవ నృత్యం చేస్తారు. ఏ ఉన్నత పర్వత శిఖరం నుంచి పాండవులు స్వర్గవాసులయ్యారో దాన్నే స్వర్గారోహిణి అని పిలుస్తారు. ధర్మరాజు స్వర్గం చేరుకునే ముందు అతడి చేతి వ్రేలు ఒకటి నేలపై పడింది. ఆ స్థానంలో ధర్మరాజు అంగుష్టం అంత శివలింగాన్ని స్థాపించాడు. పాండవులు స్వర్గానికి చేరుకున్న స్వర్గారోహిణి, ధర్మరాజు స్థాపించిన అంగుష్టలింగం మరియు ఆది శంకరాచార్యుల సమాధి కూడా ఇక్కడే ఉన్నాయి. భీముడు వృషభంపై దాడి చేసినందుకు పశ్చాత్తాపంతో దాని శరీరానికి నేతిని పూశాడు. ఈ సాంప్రదాయం నేటికి కొనసాగుతుంది. కేదార్నాథ్లో నీటితో, బిల్వపత్రాలతో అభిషేకం చెయ్యరు, పూలు సమర్పించరు. కేవలం నెయ్యితో పూజ జరుగుతుంది. నరనారాయణులు బద్రికా గ్రామం వెళ్లి పార్థివ పూజ చేస్తూ ఉండగా శివుడు ప్రత్యక్షమై వరం కోరమన్నాడు. వారు లోక కళ్యాణం కోసం కేదారేశ్వరుడిగా స్థిరంగా ఉండమని కోరారు. అందుకే శివుడు కేదార్నాథ్లో జ్యోతిర్లింగంగా వెలిశాడు. కేదారేశ్వరుని దర్శనంతో కలలో కూడా దుఃఖం కలగదు. ఈ పూజతో పాండవుల పాపాలు తొలగాయి. ఇక్కడ దానం చేసిన వారు శివునిలో ఐక్యమవుతారు. హిమాలయాల గుండెల్లో వెలిసిన శ్రీ కేదార్నాథ్ మహాక్షేత్రం చుట్టూ అనేక పవిత్ర స్థానాలు విరజల్లుతున్నాయి. ఆలయపు వెనుక భాగంలో ఆదిశంకరాచార్యుల సమాధి ఉంది. సనాతన ధర్మాన్ని పునరుద్ధరించిన ఆ మహాయోగి ఇక్కడే మహాసమాధి పొందారని విశ్వాసం భక్తుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయింది.
కేదార్నాథ్ నుండి కొంత ఎత్తులో భైరవనాథ ఆలయం ఉంది. దీనిని స్థానికులు భైరవ ఉడాన్, భైరవ ఘాటి లేదా భృగుపతనం వంటి పేర్లతో కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం ఆలయ ద్వారాలు ఆరు నెలల పాటు మూసివేసినప్పుడు భైరవనాథుడు కేదారక్షకుడిగా ఉంటాడని విశ్వాసం. భైరవ ఆలయానికి వెళ్లే మార్గం కొంచెం ఎత్తుగా, కఠినంగా ఉంటుంది. అయితే పట్టుదల, భక్తి ఉంటే సులభంగా చేరగలరు. జై కేదార్నాథ్ అంటూ భక్తులు సాహసంగా ఎక్కుతారు. ఆ నినాదంలో భక్తుల శ్వాస, శక్తి మరియు శివనామ స్మరణ కలిసిపోయి గగనంలో మారుమోగుతుంటుంది. శివభక్తికి ఇది చిహ్నం. కేదార్నాథ్ మహిమకి ఇది ఒక ప్రతీక.